మేము షెడ్డుకు ఇది వేస్తున్నాం, బోద కోసి పైన వేస్తున్నాం. ఎందుకంటే బాగా చల్లదనం వచ్చేదానికి, చల్లదనం వస్తుంది, పంట బాగా వస్తుంది. చూడు పైకి వేస్తున్నాము, మా నాయన పైన కప్పుతాండు. ఇట్లా మీరు వేసుకుంటే మీకు చల్లదనం వస్తుంది, పంట బాగా వస్తుంది. ఇది ఫిబ్రవరి 12వ తేదీ ఈరోజు అయినా కానీ ఏమున్నదంటే ఎండ బాగున్నది. మేము ఇత్తనం కూడా తెచ్చినాము. దేవుని దయవల్ల ఈసారి కానీ బాగా రావాలనుకుంటానా. అది ఏమో చూడాలా, దేవుని దయవల్ల బాగా రావాలనుకుంటానా. అది మీరు ఇట్లా వేసుకోండి, బాగా వస్తుంది పంట. ఇప్పుడు మాకు ఒకటో జ్వరం లేచింది. ఇత్తనం కూడా FC1 FC2 అది వేసినాం మేము. చూడండి ఎంత బాగా వేస్తున్నాం మేము. ఇంకా లోపల రెండో జ్వరం లేచినాక ఈ షెడ్ లోపల పెట్టేస్తాము. ఇంకా రేపు మొన్నడో పనుకుంటాయి. ఇంకా 2 రోజుల తర్వాత ఈ షెడ్లో పెట్టాలి కాబట్టి మేమంతా బాగా కొత్త బాధ ఎత్తకొచ్చి కప్పుతాం చూడు. కొత్త బాధ, పాతది కానీ కాదు, కొత్తది. మీరు ఇట్లా కొత్త బాధ కప్పండి అంతే. ఇది మా రేషం, ఇది మా రేషం ఇది. అట్లా అంతకుముందు నెక్స్ట్ ముందు పంటకు మాకు బాగా లెక్క వచ్చింది. ఈ పంటకు కానీ బాగా రావాలని దేవుని కోరుకుంటానా. వాతావరణం బాగా సహకరించాలా. మనం ఎంత కష్టపడినా కానీ వాతావరణం అనేది 100కి 200% సహకరించాలి దేవుడు, అప్పుడు మాత్రమే వస్తుంది. ముందు పంటకు మాకు 2 లక్షల చిల్లర వచ్చింది. ఈ సంవత్సరం ఈ పంటకు బాగా రావాలనుకుంటాను. అట్లా దాని మీద డ్రిప్ పెడతాం. పైన డ్రిప్పులు ఉన్నాయి చూడండి, కనపస్తానయా? స్ప్రింక్లర్లు అయ్యి బాగా నీళ్లు కొడతాయి ఎండ పొద్దున. స్ప్రింక్లర్లు, డ్రిప్పులు ఉన్నాయి, స్ప్రింక్లర్లు ఉన్నాయి. అట్లా ఇది పందిరి వేస్తాం ఈ పక్క, అందుకోసం ఇవన్నీ కట్టేసినాము. ఆ పక్క ఇంకా రెండు పక్కల ఏమేసినామంటే మేము అదో వేసినాం, రేకులు కప్పేసినాము. ఓ పక్కేమో మేము రేకులు వేయలేదు, వరండా. రెండు పక్కల వరండా వేసినాము, ఈ పక్క వేయలేదు అంతే. షెడ్డు పైన ఖచ్చితంగా బోద వేసుకోవాలా.